తెలంగాణలో నెలకొని ఉన్న కరువుకు కారణం బీఆర్ఎస్ పార్టీయేనన్నారు మానకొండూరు నియోజకవర్గ కాంగ్రెస్ అధికార ప్రతినిధి పసుల వెంకటి. అధికారంలో ఉన్నప్పుడు నీతిమాలిన పనులు చేసి ఇప్పుడు నీతులు చెబుతున్నారని దుయ్యబట్టారు. ఇల్లంతకుంటలో మీడియాతో మాట్లాడిన వెంకటి మాజీ ఎమ్మెల్యే రసమయి తీరుపై విమర్శనాస్త్రాలను సంధించారు. కరువు కరువు అంటూ ఏ కరువు పెడుతున్న రసమయి ఈ కరువుకు కారణం మీ పాలన కాదా అంటూ నిలదీశారు. గత ఏడాది మార్చి ఫోటో ఇప్పటి ఫోటో చూపిస్తున్న మీరు ఎన్నికల ముందు కాళేశ్వరం ప్రాజెక్టుల్లో ఎన్ని నీళ్లు ఉన్నాయో గుండెల మీద చేసి చెప్పాలన్నారు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ప్రాజెక్టులు బాగుండి ఈ రోజు వాటిలో నీళ్లుంటే కరువు వచ్చేదంటూ నిలదీశారు. ప్రాజెక్టుల విధ్వంస కారకులు మీరే, ఆర్థిక విధ్వంస కారకులు మీరేనన్న వెంకటి మీరు చేసిన విధ్వంసం సరిపెట్టడానికి పాలనను గాల్లో పెట్టడానికి సమయం పడుతుందన్నారు.
బిడ్డ రసమయి బాలకిషన్ గారు, మీరు అన్నపూర్ణ ప్రాజెక్టు కట్టేటప్పుడు దాని కింద 25,000 ఎకరాల ఆయకట్టు సాగునీటి ఇస్తా అని చెప్పిర్రు. మీరు ఎన్ని ఎకరాలకు ఇచ్చారు బిడ్డ, ఒకసారి గుర్తుపెట్టుకో. నవంబర్ 30 తారీఖు నాడు ఎలక్షన్ అవుతుందని మీరు ఓడిపోతున్నారని తెలిసి నవంబర్ 15 తారీఖు నాడే అన్నపూర్ణ ప్రాజెక్టు నుంచి మొత్తం నీరుని తీసుకుపోయి అక్కడ మీరు నిల్వ పెట్టుకున్నారు, సిద్దిపేటలో రంగనాయక సాగర్లో పెట్టుకున్నారు. ఆ పాపం మీది కాదా? మేడిగడ్డలా కూలిపోయినాయని తెలిసి కూడా, నీళ్లు ఎత్తిపోసడానికి లేదు, ఇబ్బంది ఉంటుందని తెలిసి కూడా మీరు కాంగ్రెస్ పార్టీ మీద నిందలు వేయడానికి, కాంగ్రెస్ పార్టీ మీద బదనం పెట్టడానికి, మీరు టీఆర్ఎస్ పార్టీ పబ్బం కడుక్కోవడానికి మాట్లాడిన మాటలే తప్ప నువ్వు ఏ ముఖం పెట్టుకుని వచ్చినావు రసమయి బాలకిషన్ గారు ఇల్లంతకుంట మండలానికి? ఈ అనంతారం బ్రిడ్జి మీరు చేయలేకపోతున్నారు. 10 సంవత్సరాల నుంచి అనంతారం బ్రిడ్జే కాలే, పని కాలే. 25,000 ఎకరాలకు సాగునీరు ఇస్తాను, ఎన్ని ఎకరాలకు ఇచ్చినావో నువ్వు చెప్పాలి.